జేసీ బ్రదర్స్ ఈ పేరు వినగానే గుర్తొచ్చేది అనంతపురం. వివాదాలకు, సంచలనాలకు, రాజకీయ వ్యాఖ్యలకు పెట్టింది పేరు జేసీ. ట్రావెల్స్ నడుపుతూ ఫేమస్ అయిన వీరు గత కొంతకాలంగా వెనుకబడిపోయారు. దీనికి కారణం సరైన పత్రాలు లేవంటూ వైసీపీ ప్రభుత్వం జేసీ బస్సులను సీజ్ చేసింది. ట్రాన్స్పోర్ట్కు అనుమతి లేదంటూ ఆదేశించారు అధికారులు. దీంతో ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని జేసీ దివాకర్ ట్రావెల్స్ కార్యాలయం వద్ద నిలిపి ఉంచారు. బస్సుల చుట్టూ చెత్తాచెదారం పేరుకుపోయింది. ఈ క్రమంలోనే గురువారం తెల్లవారుజామున ఈ బస్సుల్లో మంటలు చెలరేగాయి. ట్రావెల్స్ కార్యాలయం వద్ద మొత్తం 4 బస్సులను నిలిపి ఉంచగా అందులో ఒకటి పూర్తిగా దగ్ధమైంది. మరో బస్సు పాక్షికంగా కాలిపోయింది. స్థానికుల సమాచారంతో ఘటనా స్థలికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అయితే షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగాయా లేక ఎవరైనా ఆకతాయిలు చేసిన పనా అనే కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. సమీపంలో ఉన్న మరికొన్ని బస్సులకు మంటలు వ్యాపించకుండా అగ్నిమాపక సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించారు.
అనంతపురం నగరంలోని ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఉన్న jc diwakar reddy travels bus నిన్న తెల్లవారుజామున మంటల్లో పూర్తిగా దగ్ధమైంది. ప్రస్తుతం మనం ఏదైతే బస్సు దగ్ధమైందో ఆ ప్లేస్లో ఉన్నాం, చూడొచ్చు. పూర్తిగా ఈ బస్సే హై టెన్షన్ వైర్లు తగిలి నిప్పు అంటుకుందని చెప్పేసి కూడా పోలీసులు కేసు నమోదు చేశారని చెప్పేసి Tadipatri municipal chairman JC Prabhakar Reddy ఆరోపణలు చేశారు. అయితే కేవలం అది హై టెన్షన్ వైర్లు తగిలి నిప్పు అంటుకోలేదు, కుట్రపూరితంగానే బస్సుకు నిప్పు అంటించారని చెప్పేసి కూడా jc prabhakar reddy సంచలన ఆరోపణలు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం.
ఈ ప్రమాదంలో 15 లక్షల రూపాయల వరకు ఆస్తి నష్టం జరిగిందని తెలిపారు. ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణహాని జరగలేదని స్థానికులు తెలిపారు. జేసీ ట్రావెల్స్ బస్సు దగ్ధంపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై పలు అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాలిన బస్సు సమీపంలో విద్యుత్ తీగలు తెగిపడి ఉన్నాయి. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరిగిందా లేదా ఎవరైనా గిట్టని వారు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారా అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారు. అయితే ఈ ప్రమాదం జరిగిన ప్రాంతానికి సమీపంలో ఆకతాయిలు రాత్రిళ్లు మద్యం సేవిస్తుంటారని, తాగి పడేసిన బీడీలు, సిగరెట్ల కారణంగా మంటలు వ్యాపించి ఉంటాయని కూడా భావిస్తున్నారు పోలీసులు. 3 టౌన్ ఎస్ఐ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ఈ ఘటనపై Tadipatri municipal chairman JC Prabhakar Reddy తాజాగా స్పందించారు. పోలీసులపై శివాలెత్తారు. నా బస్సులకు పథకం ప్రకారమే నిప్పు పెట్టారని ఆరోపించారు. నిప్పు పెట్టిన తర్వాత ఆ మంటలకు మెయిన్ వైర్లకు తాకాయని, ఆ తర్వాత తెగి పడ్డాయని చెప్పారు. ఈ ఘటనపై తాను ఫిర్యాదు చేయనని, చేతనైతే పోలీసులే సుమోటోగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేయాలని అన్నారు. విచారణ చేపట్టేందుకు పోలీసులకు చేతనవుతుందా అని ప్రశ్నించారు. దీంతో తాడిపత్రి పోలీసులకు సవాల్ విసిరినట్లయింది. పోలీసులపై నమ్మకం లేదని, మీకు చేత కాదు కాబట్టే ఫిర్యాదు చేయనని పేర్కొన్నారు jc prabhakar reddy. ఈ క్రమంలోనే షార్ట్ సర్క్యూట్ అని ప్రాథమికంగా ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపై కూడా స్పందించారు.
పోలీసులకు చేత కాదు కాబట్టే షార్ట్ సర్క్యూట్ అని రాసుకున్నారని చురకలు అంటించారు. ఈ క్రమంలోనే గత వైసీపీ హయాంలో తాను ఎంత నష్టపోయానో వివరించారు. గత ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల 450 కోట్ల రూపాయలు పోగొట్టుకున్నానని, ఈ బస్సు దగ్ధం ఏమవుతుందని విచారం వ్యక్తం చేశారు.
కంప్లైంటా? సుమోటో కేసు కట్టుకోలేరా? నాకు మీ మీద నమ్మకం లేదు, అందుకే నేను కేసు తలుచుకోలే. పట్టకపోయి కేసు రాపించుకోండి, నేను వద్దంటే మళ్ళీ రాపియాలంటే వద్దు కేసు అని. సుమోటో కేసు కట్టి చేసుకోండిరా, లేదా సుమోటో కేసు కట్టకూడదా? మీ మీద నమ్మకం ఉంది నాకే, న్యాయపరంగా ఉంటే నమ్మకం ఉంటుంది. ఎస్పీ గారు నమస్కారం, నాకైతే కేసు వద్దండి, నాకేం కాదు. 6 ఏళ్లే ఆ బస్సులో నిలబెట్టి ఏమైంది, నాకేం కాలేదు. మీ చేతనైతే పోలీస్ చేతనైతే నేను కేసు ఇచ్చినా ఒకటే, ఈగమైనా ఒకటే.
ఇదిలా ఉంటే బస్సు దగ్ధం వెనక బీజేపీ ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతోంది. దీనికి కారణం జేసీ పార్కులో డిసెంబర్ 31 రాత్రి మహిళలకు ప్రత్యేకంగా ఈవెంట్ ఏర్పాటు చేసినట్లు నటి మాధవిలత స్పందించారు. ఇలాంటివి ఏమాత్రం సరైనది కాదని అన్నారు. ఈ ఈవెంట్కు హాజరై ఏదైనా జరగకూడనిది జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నించారు. అందుకే చాలా జాగ్రత్తగా ఇంట్లోనే ఉండి స్నేహితులతో, కుటుంబ సభ్యులతో గడపండి అని సూచించారు మాధవిలత.
ఈ 31st night పేరుతో ఈ తాగడాలు, తిరగడాలు, రకరకాల బ్యాచ్లు, ఎన్నో రకాల మానభంగాలు, ఎన్నో రకాల కిడ్నాప్లు అన్నీ జరిగే అవకాశాలు ఉంటాయి. దయచేసి మహిళలందరూ సేఫ్టీగా ఉండండి. ఆ తాడిపత్రులు ఎవరైతే జేసీ పార్క్ వెళ్ళాలనుకుంటున్నారో అమ్మ, మీరు దయచేసి ఇంట్లో కూర్చొని మీ ఫ్రెండ్స్తో ఏదో సరదాగా న్యూ ఇయర్ సంబరాలు చేసుకోండి, మీరు వెళ్ళొద్దు. నేనైతే దీన్ని ఖచ్చితంగా వ్యతిరేకిస్తున్నాను. ప్రత్యేకంగా లేడీస్కి మంచి ఫుడ్ ఉంది, ఫ్రీ ఫుడ్ ఉంది, ఎంజాయ్ చేద్దాము, మంచి మ్యూజిక్ ఉంది, డీజే ఉంది, పీకి పెట్టేది ఏం లేదు అక్కడ, ఓకేనా? ఆ మ్యూజిక్ నైట్ ఎంజాయ్ చేయకపోతే 31st night 2024 పోయి 2025లో మీకు కొత్తగా వచ్చేదేం లేదు. పాత సంవత్సరం వెళ్ళిపోవడం వల్ల మీ బాధలు కష్టాలు ఏం పోయేది లేదు. మీరు ఏదైనా చేసుకోవాలంటే సరదాగా మీ ఫ్రెండ్స్ ఇళ్ళల్లోనో మీ ఇళ్లలోనో మీ కమ్యూనిటీలోనో సేఫ్గా ఉండేటట్టు చేసుకోండి. దయచేసి ఆ పెన్నా నది ఒడ్డున మీ సంరక్షణకు ఎవరు బాధ్యులు కారు. సో నేను ఖచ్చితంగా దీన్ని ఖండం చేస్తున్నాను. Ladies be safe.
ఇక 31వ తేదీ రాత్రి జరిగిన ఈవెంట్పై బీజేపీ అధికార ప్రతినిధి యామిని శర్మ స్పందించారు. జేసీ పార్క్లో నిర్వహించిన ఈవెంట్కు మహిళలను రమ్మని పిలవడం సరైన పద్ధతి కాదని ఖండించారు. హిందూ ధర్మం ఏమైనా ఇలాంటివి నిర్వహించుకోండి అని చెప్పిందా అంటూ ప్రశ్నించారు. అర్ధరాత్రి మహిళలు ఇలాంటి వాటిల్లో పాల్గొంటే ఏమైనా ప్రమాదం జరిగితే, జరగరాని సంఘటనలు జరిగితే ఎవరు జవాబుదారి అని ప్రశ్నించారు యామిని. స్వేచ్ఛ పేరుతో మహిళల జీవితాలు నాశనం చేసేందుకు ఒక ప్రజా ప్రతినిధి ఇలాంటి ఈవెంట్స్ నిర్వహించడం విష సంస్కృతికి తెరతీయడం కాదా అని ప్రశ్నించారు.
2-3 రోజుల నుంచి బహిరంగంగా కొన్ని వీడియోల ద్వారా తెలుస్తోంది ఏంటంటే, తాడిపత్రి నియోజకవర్గంలో అక్కడ జేసీ అస్మిత్ గారు ఎమ్మెల్యే లాగా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో కేవలం మహిళలకి మాత్రమే ఈ రోజున రాత్రి 7 గంటల నుంచి 12 గంటల వరకు ఎంజాయ్ చేయడం కోసం అని చెప్పని ప్రత్యేకంగా డిస్కోలతో అలాగే పానీపూరీల కోసము అంత ఏర్పాట్లు చేస్తూ మహిళలు న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పని ఒక పిలుపునివ్వడం జరిగింది. అడిగిన వారిని అంటే ఇదేంటి, ఇది మన కల్చర్ కాదు కదా, అసలు సుప్రీంకోర్టు ఆర్డర్లు ఉన్నాయి కదా, లేట్ నైట్ ఇట్లాంటివి కార్యక్రమాలు ఎక్కువగా శబ్దంతో వచ్చేవి చేయకూడదు అని చెప్పనని అడిగితే వారిపైన jc diwakar reddy గారు వీళ్ళంతా కూడా దౌర్జన్యంతో మాట్లాడడం జరుగుతుంది. నేను ఒకటి ప్రశ్నిస్తున్నాను, ఎంజాయ్ చేయమని అడుగుతున్నారు అంటే ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లల యొక్క మాన ప్రాణాలను పెళ్ళైనటువంటి ఆడవారి కాపురాల్లో చిచ్చు పెట్టడం కోసమని ఇటువంటి మహిళలకి ప్రత్యేకమైన పార్టీలు ఏర్పాటు చేస్తున్నారా? ఎవరైనా హిందూ సమాజం అడుగుతుందా? మహిళా సమాజం ప్రత్యేకించి అడిగిందా?
ఇక ఇదే అంశంపై అనంతపురం జిల్లా బీజేపీ జిల్లా అధ్యక్షుడు చందిరెడ్డి శ్రీనివాస్ స్పందించారు. తెలుగుదేశం పార్టీ నేత Tadipatri municipal chairman JC Prabhakar Reddy నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని మండిపడ్డారు. సభ్య సమాజం తలదించుకునేలా బీజేపీ నేతలను, మహిళా కార్యకర్తలను జుగుప్సాకరకంగా మాట్లాడుతుండటంపై సందిరెడ్డి శ్రీనివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. జేసీ ట్రావెల్స్ బస్సులను బీజేపీ నేతలు ఎందుకు దహనం చేస్తారంటూ ప్రశ్నించారు. మీ మాటల వల్ల కూటమి ప్రభుత్వం ఇబ్బందులు పడేలాగా ఉందని, వయసులో పెద్దవారు, రాజకీయంలో అనుభవం ఉన్నవారు ఈ విధంగా మాట్లాడడం సరైన పద్ధతి కాదని హితవు పలికారు.
బస్సులు తగిలిపెట్టాయంట. ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం ఉంది అనే ఆలోచన లేదు. పోలీసులు కంప్లైంట్ చేస్తే ఏమీ కాదు అని అంటే నీ ఈరోజు అధికార పార్టీలో ఉండి అధికార పార్టీ పైన లేకపోతే అధికారుల పైన అనుచితంగా ఏ విధంగా మాట్లాడుతున్నావో ఒకసారి గ్రహించుకోవాలి. అదేవిధంగా బీజేపీ కార్యకర్తల పైన నీ యొక్క వాడరాని పదాలన్నీ వాడుతున్నావు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ట్రాన్స్జెండర్లకు కన్నా హీనమన్నావు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఒక్కడున్నా కూడా వీర శివాజీ మాదిరి బతుకుతారు. మీ మాదిరి అధికారం ఉన్నప్పుడు లేకపోతే అవసరం ఉన్నప్పుడు లేకపోతే పలాయనం చిత్తగించే వ్యవహారాలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎప్పుడూ చేయరు. గ్రహించుకోండి ప్రభాకర్ రెడ్డి గారు, మీరు వయసు పెద్దది, మీ వయసు తగిన ప్రవర్తన లేకపోతే మాట తీరు ఉంటే బాగుంటుందని ఆశిస్తున్న సమాజం. చాలా రోజులుగా మీరు ఎందుకో బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడుతున్నారు, అది మంచిది కాదు.
ఇక ఈ నేపథ్యంలోనే జేసీ చేసిన కామెంట్స్ ఈ ఘటనకు కారణమై ఉండొచ్చని చాలా మంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ఈవెంట్ అయిన మరుసటి రోజు తెల్లవారి ఈ ఘటన జరగడంపై అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బీజేపీ వద్దన్న ఇలాంటివి నిర్వహించడం, జేసీ నిర్వహించిన ఈవెంట్పై అభ్యంతరాలు వ్యక్తమవ్వడం, బీజేపీ మహిళా ప్రతినిధుల వ్యాఖ్యలకు jc prabhakar reddy తిరిగి కౌంటర్ ఇవ్వడం, ఇవన్నీ చూస్తే బస్సు దగ్ధం ఘటనకు కారణం అయ్యాయా అన్న కోణంలో కూడా దర్యాప్తు చేపట్టినట్టు తెలుస్తోంది.
గత వైసీపీ ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన బస్సుల పైన కేసు, వివిధ రకాలమైన కేసులు పెట్టేసి అప్పటి ప్రభుత్వంలో బస్సులు తిప్పలేకుండా ఆపాడు. కేవలం జగన్ అప్పట్లో మంచోడు, ఎందుకంటే కనీసం నా బస్సుల్ని తిప్పకుండా అయినా ఆపాడు. మీరు మాత్రం బీజేపీ వాళ్ళు నా బస్సులను ఏకంగా తగలబెట్టారని చెప్పేసి కూడా ఆరోపణలు చేశారు. దీని వెనకాల ఆర్ఎస్ఎస్ నేతలు, బీజేపీ నేతలు ఉన్నారని చెప్పేసి బహిరంగంగానే jc prabhakar reddy మాట్లాడడంతో ఇది పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అయితే పోలీసులు సైతం కూడా ఇందులో కేవలం సుమోటోగా కేసు తీసుకొని నమోదు చేయాలని, కేవలం షార్ట్ సర్క్యూట్ వల్లే బస్సును తగలబడిపోయిందని చెప్పి కేసు క్లోజ్ చేస్తారు. అయితే సుమోటోగా కేసు తీసుకొని దాన్ని విచారణ చేయాలని చెప్పేసి కూడా jc prabhakar reddy demand చేశాడు.
అయితే ఈ క్రమంలోనే jc prabhakar reddy హిందూ దేవాలయాలపైన, ఆర్ఎస్ఎస్ పైన తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తాడిపత్రిలో పురాతన దేవాలయాలు పడిపోతే ఈ విషయం బీజేపీ, ఆర్ఎస్ఎస్ నాయకులకు తెలియదని, తెలిసినా పట్టించుకోరంటూ విమర్శించారు. అలాగే జగన్ చాలా మంచోడని, తన ప్రభుత్వ హయాంలో కేవలం నా బస్సులు మాత్రమే ఆపారు, ఇప్పుడు మీ కూటమి ప్రభుత్వంలో ఏకంగా తగలబెట్టేశారని బీజేపీకి చురకలు అంటించారు. ఇలా జేసీ బస్సు వ్యవహారం కూటమిలో అగ్గి రాజేసిందని పలువురు చర్చించుకుంటున్నారు.